అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం: ఒక అద్దాన్ని ఇక్కడ పెట్టి చూడండి. పదకొండు రోజుల్లో మీ ఇంట్లోకి డబ్బు వరదలాగా రాకుంటే నన్ను అడగండి. ఆ డబ్బు ఫ్లో తట్టుకోలేక పదకొండు గంటల్లోపే తన అద్దాన్ని తీసేయకపోతే ఒట్టు. ఈరోజు వీడియో ఏమిటి అంటే ఒక మోస్ట్ పవర్ఫుల్ పరిహారం మీకు షేర్ చేయబోతున్నాం. నిజానికి ఇది ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను, కొత్తగా కూడా ఉంటుంది. ట్రై చేశారంటే అద్భుతాలకి అద్భుతాలు జరిగిపోతాయి. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం ఇది. ఒక అద్దాన్ని ఈ చోటలో ఇలా పెట్టి చూడండి. పదకొండు రోజులలో మీ ఇంట్లోకి డబ్బు వరదల రాకపోతే అడగండి. ఆ డబ్బు ఫ్లోను మీరు తట్టుకోలేక వారం రోజులలో మళ్ళీ ఆ అద్దాన్ని మీరు పీసేయకపోతే ఒట్టు. ఎందుకంటే అంతలా మీ ఇంట్లోకి డబ్బు అన్నది ఫ్లో అవుతూ ఉంటుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ అయితే చేయండి. అలా డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. వరద వృద్ధి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ వృద్ధుక్తిని తట్టుకోవాలి అంటే మనం ఆనకట్టలు అవి వేస్తూ ఉంటూ ఉంటాము. అలానే ఆనకట్టలు వేయడానికి ఈ డబ్బు ఫ్లోను అడ్డుకోవడానికి మీరు ఎక్కడైతే ఆ అద్దాన్ని పెట్టారో ఆ అద్దాన్ని మళ్ళీ తీసేస్తారు. ఇంకా చాలు, ఇది నా వల్ల అవ్వటం లేదు, భరించడం నా వల్ల అవ్వటం లేదు, ఈ డబ్బుని తట్టుకోవడం నా వల్ల కాదు అని అంటారు. అంతటి వెరీ వెరీ పవర్ఫుల్ అయిన వెరీ వెరీ ఎఫెక్టివ్ చాలా సింపుల్ పరిహారం ఇది. సిద్ధులు చెప్పిన రహస్య పరిహారం. సిద్ధులు అంటేనే మనకు తెలుసు వారికి ఎంత శక్తి ఉంటుందో. వారు ఎంతో తపస్సు చేసి ధ్యానం చేసి ఎన్నో కఠోరమైన నియమాలతో ఉండి ఇలా ఇలాంటి అద్భుతమైనటువంటి శక్తిని స్వంతం చేసుకుంటారు. అలాంటి సిద్ధులు చెప్పిన రహస్య సిద్ధ పరిహారం ఇది. పదకొండు రోజులని ఎందుకు అన్నాను అంటే ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ వీడియో మీ కంట పడుతుంది. మీ కర్మలను తీరే రోజు వస్తే ఈ వీడియో మీ కంట పడుతుంది. మీకు మంచి రోజులు వచ్చే ముందు ఈ వీడియో మీ కంట పడేలాగా చేస్తుంది. ఎందుకు అంటే మీరు నమ్మిన దైవం ప్రతిరోజు ఆయనతో మొరపెట్టుకుంటూ ఉంటారు కదా, స్వామి మా జీవితాన్ని బాగు చెయ్యి అని. అందుకే ఆయన బాధ్యత తీసుకొని మీ సమస్యకు త పరిష్కార రూపంలోనే ఈ వీడియోని మీ ముందుకు ఉంచబోతున్నాడు అనుకొని భావించండి. ఇక ఈ వీడియో మీ అంత కడిపడినాటికి మీరు అనుభవిస్తున్న ఆర్థిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా పరారైపోతాయి. అది ఎలా అనే అనుమానం మీకైతే తప్పకుండా కలిగిందా? ఇక సిద్ధులు చెప్పిన ఆ సిద్ధ పరిహారం ఏంటి, ఆ రహస్య పరిహారం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఆ అద్దాన్ని ఎక్కడ పెట్టాలి, దానికి ఎలాంటి నియమాలు ఉన్నాయి అనేది తెలుసుకోవాలని ఉందా? అయితే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అయి అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు నేను చెప్పే ప్రతి విషయం కూడా తెలుసుకోగలరు. ఈరోజు ఈ వీడియోలో కొన్ని లెక్కలు కూడా ఉన్నాయి. మిస్ అయ్యారు అంటే మాత్రం అవి తప్పిపోతారు. ఇక తప్పిపోయారు అంటే మీ ఇంట్లోకి వరదల రాబోతున్నటువంటి డబ్బును మీ అంతటా మీరే ఆపేసినట్లు అవుతుంది. పెద్దవాళ్ళు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు కదా, కోటి విద్యలు కూటి కోసమే. ఈ జీవితం అనే జగన్నాటకంలో ఎన్ని ఆటలు ఆడినా కూడా డబ్బు కోసమే. అది అక్షరాల నిజమే కదా, అక్షర సత్యం కూడా. నిజంగా ఈ మాటల్లో ఎంత అర్థం ఉందో. నిజానికి డబ్బు సంపాదన దీని చుట్టూనే, దీని గురించే, దీని వెంటే తిరుగుతూ ఉంటుంది మన ఆలోచనలు. మనం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా కూడా కొంతమంది ఎలా సంపాదించాలో తెలియటం లేదండి అని చెప్పి కొందరు, వస్తున్న సంపాదనను ఎలా పెంచుకోవాలో తెలియటం లేదండి మరికొందరు, పెంచుకున్న సంపాదనని ఎలా నిలుపుకోవాలో తెలియటం లేదని ఇంకొందరు, ఇలా నానా విధాలుగా తంటాలు పడుతూనే ఉంటారు. మొత్తానికి ఇక్కడ డబ్బు మ్యాటర్ ఎలా సంపాదించాలి, ఎలా ఆ సంపాదనను పెంచుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి, ఎలా ఆస్తులు చేసుకోవాలి, డబ్బు మా మ్యాటర్ ఎలా ఒక్కొక్కరికి ఇలా ఒక్కొక్క బాధ ఉంటుంది. ఇలా డబ్బు బాధలు పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా అద్భుతమైన పరిహారము అని ఇది చెబుతాను. ఎందుకు అంటే ఇది మామూలు పరిహారం కాదు, సిద్ధులు చెప్పినటువంటి రహస్య పరిహారం. ఈ సిద్ధ పరిహారం మీకు అర్జెంటుగా డబ్బు కావాలి, లేదంటే మీరు బిజినెస్ చేస్తున్నారు, అందులో సరిగ్గా గ్రోత్ లేదు, సంపాదన లేదు, కస్టమర్స్ రావటం లేదు, అర్ధంత మాత్రంగానే నడుస్తుంది. అలాగే మీకు తోచిన పని, మీకు వచ్చిన పని ఎవరు చేస్తున్నారు, అందులో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు. మేము సంపాదిస్తున్నాము కానీ ఆ వచ్చిన డబ్బు ఎలా ఖర్చు అయిపోతుందో తెలియటం లేదు, మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది. డబ్బు వచ్చినంతసేపు కూడా మా చేతిలో డబ్బు ఆగటం లేదు అనేవాళ్ళు ఉన్నారు. మీరు ఎక్కడ అప్పు తీసుకొని ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళకి అర్జెంటుగా డబ్బు కట్టాలి. అలాగే పిల్ల పెళ్ళి చేయాలి అనుకుంటున్నాము, డబ్బులు లేవు. పిల్లలకి ఫీజు కట్టాలని అనుకుంటున్నాము, డబ్బు అడ్జస్ట్ అవ్వటం లేదు. పిల్లల్ని విదేశాలకి పంపాలని ఎన్నో కలలు కంటున్నాము, దానికి తగిన డబ్బు అనేది అడ్జస్ట్ అవ్వటం లేదు. కొత్తగా బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నాము, కానీ పెట్టుకోలేకపోతున్నాము. అలాగే డబ్బును చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఇల్లు కట్టుకోవడం మొదలుపెట్టాము, ఆ డబ్బు కాస్త అయిపోయింది. ఇల్లు కట్టడం కూడా సగంలోనే ఆపేశాము. ఎలాగైనా సరే ఆ ఇల్లు కట్టడం పూర్తవ్వాలి, మా ఇంట్లోకి, మా సొంత ఇంట్లోకి మేము అడుగు పెట్టాలి ఇలా అనుకునే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఇలా డబ్బు ఇబ్బందులు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఎవరైతే ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దూరం చేసేస్తుంది ఈ సిద్ధ పరిహారం. అలాగే పదకొండు రోజులలో మీ దగ్గరికి డబ్బు ఎలా వస్తుంది, ఇక మీరు ఆ డబ్బు ఫ్లోను చూసి మీరు అసలు తట్టుకోలేరు, మీ వలన కాదు. ఎన్నాళ్ళు డబ్బు లేక ఎంతో ఇబ్బంది పడ్డారో, డబ్బు వచ్చాక కూడా, డబ్బు వస్తే కూడా ఇంత కష్టంగా ఉంటుందా లెక్క పెట్టుకోవడం అన్నంత బాధ మీకైతే పడతారు. ఒక వరదలాగా, ఒక ఉద్రిక్తిలాగా మీ దగ్గరికి వస్తుంది.
ఈ రహస్య సిద్ధులు చెప్పిన పరిహారం చేస్తే మీకంతా మంచి జరుగుతుంది. ఈ ఒక్క అద్దాన్ని ఈ చోటలో పెట్టడం వలన మీ సంపాదన ఎలా పెరుగుతుంది అంటే మీరే ఆశ్చర్యపోతారు. ఇక ఈ పరిహారానికి మీకు కావలసిన వస్తువులు ఏమిటంటే, ముందుగా ఒక మిర్రర్ కావాలి, అంటే ఒక అద్దం కావాలి. అది మిర్రర్ షాప్లలో ఎక్కడైనా సరే దొరుకుతుంది. నైన్ ఇంటూ నైన్ సైజు ఉన్న అద్దం తీసుకోవాలి. తొమ్మిది ఇంచుల వెడల్పు, తొమ్మిది ఇంచుల పొడవు ఉన్నటువంటి అద్దం ఒకటి తెచ్చుకోవాలి. దాన్ని మీరు ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. ఎలా పెట్టాలి అంటే చాలా జాగ్రత్తగా పెట్టాల్సి వస్తుంది. అలాగే ఒక గాజు బౌల్ ఒకటి, కొన్ని బియ్యం, మీ దగ్గర వెండి నాణాలు ఉంటే మూడు వెండి నాణాలు అందులో వేయాలి. వెండి నాణాలు లేకపోయిందనుకో దా నార్మల్ రూపాయి బిళ్ళలు అయినా సరే మీరు వేసుకోవచ్చు. వెండి ఉంటే చాలా మంచిది. ఎందుకు అంటే బియ్యం అలాగే వెండి అంటే చంద్రుడికి చాలా ఇష్టం. మనం ఇక్కడ చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. చంద్రగ్రహాన్ని యాక్టివేట్ చేసి డబ్బుని ఆకర్షిస్తూ ఉన్నాము. డబ్బుని వరదలాగా మన ఇంటికి రప్పించుకుంటున్నాము. కాబట్టి వెండి ఉంటే చాలా మంచిది. అలాగే ఒక గాజు బౌల్ని తీసుకోండి. ఇక మీకు ఈ అద్దాన్ని తీసుకున్న తర్వాత మేం చేస్తారు అంటే, మన ప్రతి ఒక్కరి ఫోన్లోనూ కంపాస్ అనే యాప్ ఉంటుంది. ఒకవేళ మీ ఫోన్లో కంపాస్ లేకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డిజిటల్ కంపాస్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత దాన్ని ఆన్ చేసి ఉంచుకోండి. అలా ఆన్ చేసి మీ అరిచేతిలో స్ట్రైట్గా పెట్టుకోండి. అలా మొబైల్ ఫోన్ పట్టుకుంటే మీకు ఉత్తరం వైపు జీరో డిగ్రీలు అనేది చూపిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఇక్కడ చెప్పినట్టుగా చేయండి. ఈ పరిహారం మీరు మీ ఆఫీసు ఏదైతే ఉంటుందో మీ ఆఫీస్లో రూమ్లో కానీ, మీరు బిజినెస్ చేసే చోట కానీ అలా మొబైల్ ఫోన్ పట్టుకుంటే మీకు ఉత్తరం వైపు జీరో డిగ్రీ అన్నది చూపిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఫోన్ని అరచేతిలో పెట్టుకొని చూడండి. ఈ పరిహారం మీరు మీ ఆఫీసు ఏదైతే ఉందో మీ ఆఫీస్ రూమ్లో కానీ, మీరు బిజినెస్ చేసే చోట కానీ, మీరు పనిచేసే చోట కానీ, మీ ఇంట్లో కానీ మీరు ఎక్కడ చేయాలని అనుకుంటూ ఉన్నారో ముందుగా తూర్పు వైపుకు వెళ్ళేసి తూర్పు గోడ దగ్గర నిలబడి తూర్పు వైపు తిరగండి. ఎక్కడ మీరు దాన్ని పెట్టుకోవాలని అనుకుంటూ ఉన్నారో అంటే ఇంట్లోనా, ఇంట్లో హాల్లోనా, రూమ్లోనా, లేదంటే మీరు డబ్బు పెట్టే ఒక ఏరియా ఉంటుంది కదా అక్కడ, లేదంటే ఆఫీస్లో రూమ్లోనైనా, బిజినెస్ చోటనైనా, ఏ ప్లేస్లోనైనా సరే మీరు పెట్టాలి అనుకుంటున్నారో ముందు ఫిక్స్ అయిపోండి. అలా ఫిక్స్ అయ్యాక మీరు ఏం చేస్తారు అంటే మీ మొబైల్ ఫోన్లో కాంపస్ అనే యాప్ని ఆన్ చేసేసి మీ అరచేతిలోనే పెట్టుకోండి. ప్రతి ఒక్క మొబైల్లో కాంపస్ అనే యాప్ ఉంటుంది. మీరు అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఇలా తిరిగారు అంటే నార్త్ చూసారా, ఇక్కడ ఉత్తరం జీరో డిగ్రీ దగ్గరికి వచ్చి ఆగుతుంది. అంటే అక్కడ మీరు మిర్రర్ పెట్టాల్సిన ప్లేస్ అని గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఆ ప్లేస్లోనే మీరు ఈ అద్దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. Nine into nine size mirror ఒకటి ఇలా మీరు పెట్టుకున్నారు అంటే డబ్బు ఫ్లో ఉంటుంది, మీకు మామూలుగా ఉండదు. ఎలా అంటే అసలు ఆ ఫ్లోని మీరు తట్టుకోలేక పెట్టిన ఈ మిర్రర్ని వారానికే తీసేస్తారేమో అన్నంతగా ఉంటుంది. ఆ డబ్బు ఫ్లో అనేది మీరు భరించలేరు. మీరు కరెక్ట్గా అర్జెంటుగా ఇలా మీరు ఎట్లా ఎక్కడైనా సరే ఉండనివ్వండి, మీ మొబైల్ ఫోన్ని అరచేతిలో పెట్టుకొని మెల్లగా ఆగాలి. ఇటు తిరిగారు అంటే జీరో డిగ్రీ చూపిస్తుంది. అక్కడ మీరు మిర్రర్ని పెట్టుకున్నారు. ఓకే, ఇంకా ఇక్కడ వచ్చేసి ఈస్ట్ నార్త్ అంటే తూర్పు ఉత్తరం, ఆ దిక్కుల మధ్యలో ఒక మూల ఉంటుంది. ఆ మూల మీరు ఇదే కాంపస్ను పెట్టారు అంటే నలభై ఐదు డిగ్రీల దగ్గర ఆగుతుంది. ఇక్కడ తొంభై డిగ్రీలు ఉంది కదా, అది అగ్జాక్ట్గా ఈస్ట్ అన్నట్టు. నార్త్ ఈస్ట్ ఈ రెండింటికి మధ్య వచ్చి నలభై ఐదు డిగ్రీలు చూపిస్తుంది.
ఇక్కడ మీరు ఒక మార్కు వేసి చూడండి, అక్కడ మార్కు వేసి పెట్టుకోండి. మీరు కంపాస్ ఆన్ చేసి ఇలా అరచేతిలో పెట్టుకొని తిరిగారు అంటే మీకు కావలసినటువంటి మీకు వస్తుంది. మెల్లగా తిరగాలి, స్పీడ్గా తిరగకండి. ఈ నలభై ఐదు డిగ్రీల దగ్గర మీరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు నేను చెప్పబోతున్న ఒక గాజు బౌల్ని మధ్యలో పెట్టాలి. అక్కడ పెడితే అందరూ తాకుతూ ఉంటారు కాబట్టి ఒక గోడ దగ్గరికి వెళ్ళేసి ఎక్కడ నలభై ఐదు డిగ్రీలు చూపిస్తుందో ఆ గోడకి ఆ మూలలో ఈ గాజు బౌల్ను పెట్టేసేయండి. ఏం పెట్టాలి ఈ నలభై ఐదు డిగ్రీల దగ్గర అంటే ఒక గాజు బౌల్ను తీసుకోండి. ఆ బౌల్ నిండా బియ్యం తీసుకోండి. ఆ బియ్యంలో వెండి నాణ్యాలు ఉంటే ఒక మూడు పెట్టండి. లేదంటే మీ దగ్గర వెండి లేదు అన్నప్పుడు మామూలు రూపాయి బిళ్ళలైనా సరే అందులో మూడు పెట్టేయండి. ఇలా పెట్టారు అంటే మీరు చంద్రుణ్ణి యాక్టివేషన్ చేస్తున్నారు. కాబట్టి మీరు అక్కడ ఉత్తరం దిక్కుకు జీరో డిగ్రీలు ఆ గోడకి ఒక నైన్ ఇంటూ నైన్ సైజులో ఉన్న ఒక అద్దాన్ని అక్కడ పెట్టండి. అలాగే తూర్పు ఉత్తర మధ్య భాగాన ఆ మూల ఏదైతే ఉంటుందో నలభై ఐదు డిగ్రీస్ దగ్గర మనం ఒక గాజు బౌల్ను తీసుకున్నాం కదా, దాంట్లో బియ్యం వెండి నాణాలు వేసుకున్నాం కదా, ఆ బౌల్ని నలభై ఐదు డిగ్రీల దగ్గర అక్కడే పెట్టేయండి. అక్కడ పెట్టేశారు అంటే మీకు చంద్ర అనుగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చంద్రుడి అనుగ్రహం ఉంది అంటే ఇక్కడ మీకు డబ్బు రావడం అయితే మొదలవుతుంది. అంటే మామూలుగా ఉండదు. అంతేకాదు మేము ఇక్కడ ఈ బియ్యం పెట్టేశాంలే అని చెప్పేసి సైలెంట్గా ఉండడం కాదు. ఇంట్లో అమ్మని ఎంతో ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా మాట్లాడాలి, అమ్మకు ప్రేమగా కబుర్లు చెప్పాలి, ప్రేమించాలి, గౌరవించాలి. ఎక్కడైనా సరే పని మీద వెళ్ళేటప్పుడు అమ్మ ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి. అప్పుడు మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇవి రెండు చేశాక ఇంకొక పని మీరు చేయాలి. అది ఏంటి అంటే తూర్పు కానీ ఉత్తరం వైపు కానీ కూర్చోండి. ఇదంతా కూడా ఎప్పుడు చేయాలంటే సోమవారం రోజు ఈ ప్రక్రియ మొత్తం కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగానే మీరు నైన్ ఇంటూ నైన్ సైజు మిర్రర్ని తెచ్చిపెట్టుకోండి. మీకు స్తోమత ఉంది అనుకుంటే మూడు వెండి నాణ్యాలు కూడా తెచ్చిపెట్టుకోండి. సోమవారం రోజు పొద్దున్నే స్నానం చేశాక ఈ ప్రక్రియ చేసుకోండి. ఇలా సోమవారం రోజు స్నానం చేసుకొని ఈ రెండు చేసేసారు. తర్వాత సోమవారం రోజు తూర్పు కానీ ఉత్తరానికి కానీ కూర్చొని ప్రాణాయామం చేయాలి. పద్మాసనం వేసుకొని ఎడమవైపుకు ముక్కును మూసుకొని కుడివైపు నుంచి గాలి తీసుకోండి. అప్పుడు ఈ కుడివైపు వేలు మూసేసి ఎడమ వైపుకు రంధ్రం నుంచి గాలి బయటకు వదిలేయండి. మళ్ళీ గాలి తీసుకొని ఈ వేలును మూసి ఉంచి కుడివైపుకు వదిలేయండి. ఇలా ప్రాణాయామం చేయాలి. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ప్రాణాయామం చేస్తూ ఇక్కడ ఒక బీజ మంత్రాన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం. ఈ మంత్రం అమ్మవారికి సంబంధించింది. నూట ఎనిమిది సార్లు ఈ బీజ మంత్రాన్ని చెబుతూ ప్రాణాయామం మీరు చేశారు అంటే మాత్రం అద్భుతంగా రిజల్ట్ అయితే ఉంటుంది. డబ్బు ఎందుకు మిమ్మల్ని వెతుక్కుంటూ రాదో పదకొండు రోజులలో మీరే చూడండి. రాలేదంటే నన్ను అడగండి. ఖచ్చితంగా పదకొండు రోజుల్లో మీ జీవితంలో అద్భుతమైన మార్పుని మీరే చూస్తారు. అయినా ఫైనాన్షియల్గా మీరు ఈ పరిహారం చేసిన ఈ రోజు నుంచి మీకు డబ్బు స్టార్ట్ అయిపోతుంది. అలాగే దీనికి నియమ నిబంధనలు ఏమిటి అంటే నాన్ వెజ్ తినకండి, అలాగే స్త్రీలు పీరియడ్స్లో ఉంటే మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది అమ్మవారి మంత్రం కాబట్టి నాన్ వెజ్ తిన్న రోజు మాత్రం ఈ మంత్రాన్ని మహిళ దోషం ఉన్న రోజులలో ఈ పరిహారాన్ని చేయకూడదు. ఇక మీరు ఎన్నాళ్ళు చేయాలి అనుకుంటే సోమవారం రోజు ఒక్కరోజు చేసి వదిలేసేయండి. ఆ తర్వాత ఎప్పుడు చేయాలి అంటే మళ్ళీ నెల తర్వాత చేయాలి. ఇప్పుడు మనం మొబైల్ ఫోన్కి మనం ఎలాగైతే ఒకసారి రీఛార్జ్ అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎలా చేసుకుంటామో అలాగా నెలకు ఒకసారి ఈ పరిహారాన్ని చేసుకుంటే చాలు. నెలకు ఒకసారి ఇలా చేసుకోండి. అంటే మిర్రర్ అది అలానే ఉంటుంది. మిర్రర్ని అలాగే ఉండనివ్వండి. ఇప్పుడు మీరు చేయాల్సింది ఒక గాజు బౌల్ కప్పు ఉంది కదా, ఆ కప్పులో ఉన్న బియ్యం నాణ్యాలు ఇవన్నీ కూడా మార్చి పెడుతూ ఉండాలి. అలాగే ప్రాణాయామం చేసుకోండి నూట ఎనిమిది సార్లు. ఈ బీజ మంత్రం చెప్పుకోవడం చేయాలి. మరి మేము గాజు బౌల్లో నుంచి తీసేసిన బియ్యం వాటిని ఏం చేయాలి అంటే ఎవరికైనా సరే దానంగా ఇవ్వవచ్చు, లేదంటే ఎక్కడైనా సరే గుళ్ళో ఇచ్చేయవచ్చు, పశువులకు లేదా ఆవుకు తినిపించవచ్చు. మీకు ఏది కుదరలేదు అంటే ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో పడేయచ్చు. ఇక ఈ రూపాయి నాణాన్ని కానీ వెండి నాణాన్ని కానీ మీ ఏవి ఉన్నాయో అవి తీసుకొని వచ్చి మీ డబ్బు పెట్టే చోట మీరు పెట్టుకోండి. అలాగే రూపాయి నాణాలు అంటే మేము నెల నెల మార్చగలం, కానీ వెండి నాణాలు అంటే మళ్ళీ వాటిని తిరిగి ఈ పరిహారానికి వాడుకోవచ్చు. మీరు ఎలా కనుక చేసుకున్నారంటే అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఎంతో అద్భుతంగా ఉంటుందంటే మీరే చెప్తారు. అసలు ఇక ఆ కప్పుని అలాగే పెట్టేసి వదిలేసేయండి. నెల రోజుల తర్వాత మళ్ళీ అప్పుడు చేస్తారు కదా, అలా చేసేసి అప్పుడు తీసేసి మళ్ళీ వేరే బౌల్ పెట్టుకోండి. ఇలా ఈ పరిహారం చేయటం వలన చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త వీడియోస్ వెంటనే చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.